అక్షయ తృతీయ వివాహం శుభకార్యాలకు అనుకూలమైన సమయంగా చెబుతారు పండితులు. అక్షయ తృతీయను చాలా చోట్ల అకతీజ్ అని కూడా అంటారు. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో తృతీయ తిథి నాడు అక్షయ తృతీయ పండుగ జరుపుకుంటారు. ఈరోజు శుభకార్యాలు, వివాహాలు, బంగారం వెండి కొనుగోలు చేయడం, కొత్తగా ఏదైనా షాపులు వ్యాపారం ప్రారంభించడం, వీటన్నిటికీ కూడా మంచి శుభముహూర్తం. ఇక ఆ రోజు ఎలాంటి ముహూర్తాలు చూడక్కర్లేదు. అక్షయ తృతీయ అంటే ఆ రోజు ప్రతి నిమిషం మంచిదే అని చెబుతూ ఉంటారు. అయితే ఈసారి శుక్రుడు అస్తమించడం వల్ల అక్షయ తృతీయ నాడు వివాహాలు జరగవు. ఈ సంవత్సరం అక్షయ తృతీయ మే పదో తేదీ రెండు వేల ఇరవై నాలుగున వస్తోంది. మే పది శుక్రవారం అక్షయ తృతీయ రోజున అనేక శుభయోగాలున్నాయి. అక్షయ తృతీయ రోజున ధనయోగం, గజకేసరి యోగం ఏర్పడుతున్నాయి. మూడు రాసుల వారికి శుభప్రదంగా ఉండబోతోంది ఈసారి అక్షయ తృతీయ. ఈ రోజున సూర్యుడు శుక్రుడు మేషరాశిలో సంచరిస్తున్నందున శుక్రాదిత్య యోగం కూడా ఏర్పడుతోంది. ఈ రోజున మీనరాశిలో కుజుడు బుధుడు కలవడం వల్ల ధనయోగం, శనిమూల త్రికోణ రాశి కుంభరాశిలో ఉండడం వల్ల శశయోగం, ఉచ్చరాశి మీనరాశిలో కుజుడు ఉండడం వల్ల ధనయోగం, మాలవ్య రాజ్యయోగం, వృషభ రాశిలో చంద్రుడు బృహస్పతి కలయిక ఏర్పడుతోంది. ఈ విధంగా ఈసారి అక్షయ తృతీయ నాడు అనేక రాజయోగాలు ఏర్పడడం వలన ముఖ్యంగా మూడు రాశుల వారు ధనవంతులవ్వచ్చు. గజకేసరి యోగం ఎవరికి చూస్తే వృషభ రాశి, సింహరాశి, కన్యరాశుల వారికి ధనవృద్ధి, శ్రేయస్సు, విజయ అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనయోగం మీనరాశి వారికి ధనలాభం కనిపిస్తోంది. వ్యాపారంలో వృద్ధి అవకాశాలు ఉన్నాయి. శుక్రాదిత్య యోగం, ఈ యోగం ముఖ్యంగా వృషభ, తుల, మకర రాశి వారికి ఉంది. ప్రేమ బంధాలు మరింత బలపడతాయి. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. శశయోగం చూస్తే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశుల వారికి సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మాలవ్య రాజయోగం మీనరాశి వారికి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కనిపిస్తోంది. కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి చూస్తే అక్షయ తృతీయ రోజు చాలా శుభప్రదంగా ఉంది. ఈ రోజున మేషరాశి వారు చేపట్టిన అన్ని పనుల్లో విజయం వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. మేషరాశి వారు ఎదుర్కొంటున్న కుటుంబ సంబంధిత సమస్యలు ఏమైనా ఉంటే అక్షయ తృతీయ రోజున ముగుస్తాయి. కొత్త ఆస్తులు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి వారికి అక్షయ తృతీయ రోజు మంచి ఫలవంతమైనటువంటి సమయం కనిపిస్తోంది. వృషభ రాశి వారికి ఆర్థిక లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే మీనరాశి వారికి కూడా ప్రమోషన్లు కనిపిస్తున్నాయి. వారి కష్టానికి తగిన ప్రతిఫలాలు కనిపించబోతున్నాయి.